హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు కూడా ఒక అద్భుతమైన సమాచారంతో ఈ వీడియో రూపంలో మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే 2024వ సంవత్సరంలో మనకు వినాయక చవితి ఏ రోజు వచ్చింది, చవితి తిథి ప్రారంభము మరియు ముగింపు సమయాలు, అలాగే మనము వినాయకునికి పూజ చేసే సమయాలు మరియు చవితి తిథి సమయంలో చంద్రుణ్ణి నివారించే సమయాల గురించి తెలపబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక్క లైక్ చేయండి. మీరిచ్చే ఆ ఒక్క లైక్ వలన ఆధ్యాత్మిక పరంగా ఎంతోమందికి మనము తెలియని విషయాలనైతే తెలియచేసిన వాళ్ళం అవుతామండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మన పురాణాల ప్రకారం వినాయకుడు భాద్రపద మాసంలోని శుక్లపక్షంలో జన్మించాడు. అప్పటి నుండి అందరూ కూడా భాద్రపద మాసంలోని శుక్లపక్ష చతుర్థి రోజున వినాయక చతుర్థిని చాలా ఘనంగా జరుపుకుంటారు. ఇక చవితి తిథి ప్రారంభం సెప్టెంబర్ 6వ తేదీ శుక్రవారం మధ్యాహ్నము 3:01 నుండి ప్రారంభమయ్యి సెప్టెంబర్ 7వ తేదీ శనివారం సాయంత్రము 5:37 వరకు ఉంటుంది. కాబట్టి మనము ఈ 2024వ సంవత్సరంలో వినాయక చతుర్థిని సెప్టెంబర్ 7వ తేదీ శనివారం రోజున నిర్వహించుకోవాలి. వినాయకునికి పూజ చేయవలసిన సమయాలు ఉదయము 11:10 నుండి మధ్యాహ్నము 1:38 లోపు మనము చతుర్థి పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది. అలాగే చంద్రదర్శనాన్ని నివారించే సమయాలు సెప్టెంబర్ 7వ తేదీ శనివారం ఉదయము 9:29 నుండి రాత్రి 8:57 వరకు. ఈ రోజున తప్పకుండా వినాయక చవితి వ్రతకథ చదవటం కానీ వినటం కానీ చేసి వ్రతకథ అక్షితలు తలపై వేసుకోవటం వలన చవితి చంద్రుణ్ణి చూసిన దోషం అనేది పోతుంది. చూశారు కదండి, ఈ వీడియో మీకు తప్పకుండా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో వీడియోని లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.